Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Previous క్లాస్లో మనం బీ there difference చూసాం, అవునా? సో బీ అయినా ఉండటమే, దేర్ అయినా ఉండటమే. నోన్ సబ్జెక్ట్ అయితే బీ ఫామ్తో, అన్నోన్ సబ్జెక్ట్ అయితే దేర్ ఫామ్తో, ఓకేనా? సో బీలో సెంటెన్స్ సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తున్నాం, దేర్లో సెంటెన్స్ దేర్తోనే స్టార్ట్ చేస్తున్నాం. అదొక్కటే డిఫరెన్స్, మిగతా స్ట్రక్చర్ మీనింగ్ అన్నీ సేమ్. పాస్ట్ అయితే పాస్ట్, ప్రజెంట్ అయితే ప్రజెంట్, ఫ్యూచర్ అయితే ఫ్యూచర్, ఇదంతా కామన్. కానీ మనం అక్కడ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే be or there. Okay, so two concepts అయితే అయిపోయినాయి కదా. ఇక మిగిలిన ఒక్కటి ఏంటది? హ్యావ్. మరి హ్యావ్ అంటే మీనింగ్ ఏంటి? కలిగి ఉండటం. మనం చిన్నప్పుడు నేర్చుకుని ఉంటాం కలిగి ఉండటం, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మనం అంటాం కదా, నాకు బైక్ ఉంది, నా ఫ్రెండ్కి ఒక కారు ఉంది, మా కజిన్ వాళ్ళకి వాళ్ళ ప్రాపర్టీస్ ఉన్నాయి, మా అంకుల్ వాళ్ళకి పెద్ద హౌస్ ఉంది. ఓకే, అంటే లైక్ కలిగి ఉండడం అనేది ఇల్లు పొలాలు స్థలాలు ఉండాలని ఏం లేదు, ఓకేనా? లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయికి మంచి టాలెంట్ ఉంది అంటాం, అమ్మాయికి మంచి నాలెడ్జ్ ఉంది అంటాం. అంటే ఏదైనా ఒక సబ్జెక్ట్ని తీసుకొని, అది మీరో నేనో ఇంకొకలో ఇంకొకలో వస్తువో ఏదైనా పర్లా, ఒక సబ్జెక్ట్కి ఏమైనా ఉంటే that is called have form. నిన్నటి వరకు ఏంటి బీ దేర్లో ఏంటి సబ్జెక్టే ఉన్నాడు, సబ్జెక్టే ఉంది అని చెప్పాం. కానీ ఇక్కడ హ్యావ్ అంటే ఏంటంటే సబ్జెక్ట్కి ఏమైనా ఉందని చెప్పాలంటే that is called have form. Okay, first structure చూద్దాం. ఓకే, పాస్ట్ స్ట్రక్చర్ ఏంటంటే హ్యాడ్, డింట్ have. Positive ఏంటండి? హ్యాడ్. నెగిటివ్ ఏంటి? Didn't have. For all the subjects, అన్నింటికి, బోత్ సింగులర్ అండ్ ప్లూరల్. సబ్జెక్ట్కి ఉంది లేదు, సబ్జెక్ట్కి ఏమైనా ఉంది అంటే పాజిటివ్, సబ్జెక్ట్కి ఏమైనా లేదు చెప్పాలంటే నెగిటివ్. ఓకే, ప్రెజెంట్కి వద్దాం. Have, don't have for I, we, you, they. Has, doesn't have for he, she, it. ఓకేనా? Have, don't have for I, we, you, they. Has, doesn't have for he, she, it. అది ఫ్యూచర్కి వచ్చేసరికి will have, won't have for all the subjects. ఇది have form structure. ఒకసారి రివైజ్ చేద్దామా? పాస్ట్ స్ట్రక్చర్ ఏంటండి? Had, didn't have for all the subjects. Present structure ఏంటి? Have, don't have for I, we, you, they. Has, doesn't have for he, she, it. అదే ఫ్యూచర్ ఏంటి? Will have, won't have for all the subjects. ఇది have form చెప్పాను కదా. అంటే సబ్జెక్ట్కి ఏమైనా ఉంది, సబ్జెక్ట్కి ఏమైనా లేదు అని చెప్పడానికి మనం ఏం చేస్తున్నాం? Have use చేస్తున్నాం, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. నాకు ఎగ్జామ్ ఉంది, నాకు ఎగ్జామ్ ఉంది ఎలా చెప్తాం? I have an exam. అదే నాకు ఎగ్జామ్ లేదు, negative, I don't have exam. ఓకేనా? I have an exam, I don't have any exam. అదే మా బ్రదర్కి ఎగ్జామ్ ఉంది, మా బ్రదర్ అంటే ఏమవుతాడు? హీ కదా.
మరి అప్పుడు my brother have అంటే బాగోదు. My brother has an exam. అదే మా బ్రదర్కి ఎగ్జామ్ లేదు. My brother doesn't have any exam. Same మా సిస్టర్కి ఎగ్జామ్ ఉంది. My sister has an exam. మా సిస్టర్కి ఎగ్జామ్ లేదు. My sister doesn't have any exam. నా ఫ్రెండ్స్కి ఎగ్జామ్ ఉంది. నా ఫ్రెండ్స్ అంటే ఏమవుతారు? దే కాబట్టి మళ్ళీ పైకి వెళ్ళిపోదాం ఇక్కడ. My friends have an exam. మా ఫ్రెండ్స్కి ఎగ్జామ్ లేదు. My friends don't have any exam. అర్థమైందా? నిన్న నా ఫ్రెండ్స్కి ఎగ్జామ్ ఉంది. మరి నిన్నంటే ఇమీడియట్గా మనం పాస్ట్కి వెళ్ళిపోవాలి కదా, right? My friends had an exam yesterday. My friends had an exam yesterday. కానీ నిన్న నాకు ఎగ్జామ్ లేదు. మరి అప్పుడు ఏం చేద్దాం? ఐ లేదు కదా, didn't have any exam yesterday. నా ఫ్రెండ్స్కి నిన్న ఎగ్జామ్ ఉంది. My friends had an exam yesterday, but నాకు నిన్న ఎగ్జామ్ లేదు. But I didn't have any exam. నాకు రేపు ఎగ్జామ్ ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? రేపు ఉంటుంది. ఫ్యూచర్కి వెళ్దాం. I will have an exam tomorrow. I will have an exam tomorrow. కానీ రేపు మా బ్రదర్కి ఎగ్జామ్ ఉండదు. My brother won't have any exam tomorrow. అంటే మనకు పాస్ట్లో ఫ్యూచర్లో సింగులర్ ప్లూరల్ చూసుకోవాల్సిన అవసరం ఉండదు. పాజిటివా నెగిటివా చూసుకుంటే చాలు. కానీ ప్రెజెంట్లో మాత్రం పాజిటివా నెగిటివాతో పాటు సింగులరా ప్లూరల్ అనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. అర్థమైందా? అంటే ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, ఓకేనా? సబ్జెక్ట్కి ఏమైనా ఉంది అని చెప్పడానికి మనం ఏం చేస్తాం? Have form use చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మా నాన్నగారికి మా ఊళ్ళో రెస్పెక్ట్ ఉంది, ఓకేనా? అంటే అది ఎప్పుడూ ఉంటుంది. అలాంటి ప్రజెంట్లోనే మాట్లాడతాం కాబట్టి టైం కూడా ఇవ్వలేదు. పాస్ట్లో ఉంది, ఫ్యూచర్లో ఉంటుంది అని చెప్పలేదు కదా. మా నాన్నగారికి మా ఊళ్ళో రెస్పెక్ట్ ఉందంటే ఇప్పటికే ఉంది కాబట్టి ప్రజెంట్లో మాట్లాడాలి. My father అంటే హీ కాబట్టి my father has respect in our town. My father has respect in our town, ఓకేనా? ఇంతకు ముందు ఇంతకు ముందు మాకు ఓన్ హౌస్ లేదు. ఇంతకు ముందు మాకు ఓన్ హౌస్ లేదు. ఇంతకు ముందు అంటే మరి పాస్ట్ కదా, పాస్ట్ స్ట్రక్చర్ యూజ్ చేసుకుందాం. లేదు, నెగిటివ్ మాకు కదా, we didn't have own house earlier. We didn't have own house earlier. ఒకప్పుడు మాకు ఓన్ హౌస్ లేదు, ఇంతకుముందు మాకు ఓన్ హౌస్ లేదు. ఇప్పుడు మాకు ఓన్ హౌస్ ఉంది. మరి ప్రెజెంట్కి వద్దాం, ఓకేనా? So we have a own house now. We have a own house now. ఫ్యూచర్లో మాకు రెండు ఓన్ హౌసెస్ ఉంటాయి. అప్పుడు ఫ్యూచర్కి వెళ్దాం. We will have two own houses in future. We will have two own houses in future. Last year మా బ్రదర్కి జాబ్ లేదు. లాస్ట్ ఇయర్ మా బ్రదర్కి జాబ్ లేదు. My brother అంటే ఇది ఏదైనా ఒకటే కూడా ప్రాబ్లం లేదు. My brother didn't have a job last year. ఎందుకంటే అప్పుడు వాడి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. మళ్ళీ పాస్ట్ అప్పుడు, ఓకేనా? Because he didn't have communication skills then. Because my brother didn't have a job last year because he didn't have communication skills. ఇప్పుడు మా బ్రదర్కి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయంటే మరి ప్రెజెంట్ స్ట్రక్చర్ వాడాలి. My brother అంటే మరి ఇక్కడ చెక్ చేసుకోవాలి తప్పదు. He my brother has good communication skills now.
My brother has good communication skills now. ఓకేనా? కాబట్టి ఫ్యూచర్లో వాడికి మంచి జాబ్ ఉంటుంది. మరి ఫ్యూచర్కి వెళ్ళిపోదాం. So he will have or my brother will have a good job in future. Simple logic అండి. ఓకేనా? అంటే have form అంటే అంటే ఎవరికి ఏమున్నాయి, వాళ్ళకేమున్నాయి, వీళ్ళకేమున్నాయి. చెప్పాను ఇందాక, ఆ అబ్బాయికి మంచి నాలెడ్జ్ ఉంది, ఉందంటే ప్రజెంటే కదా, ఇప్పటికే ఉంది కాబట్టి the boy has a good knowledge. ఆ అమ్మాయికి మంచి టాలెంట్ ఉంది, the girl has good talent. ఓకేనా? నా మొబైల్కి మంచి పౌచ్ ఉంది, it mobile అంటే my mobile has a good pouch. I hope you could understand. ఓకేనా? ఇలా సబ్జెక్ట్ ఏదైనా తీసుకోండి, దానికే ఉంది, దీనికే ఉంది, వాళ్ళకే ఉన్నాయి, వీళ్ళకే ఉన్నాయి అంటే కదా, వీడికి పిచ్చి ఉంది, వాడికి ఎర్ర ఉంది, what ever ఏదైనా సరే ఎవరికైనా ఏమైనా ఉన్నాయి, దేనికైనా ఏమైనా ఉంది అని చెప్పడానికి మనం have form use చేస్తాం. Have past అయితే positive had, negative didn't have for all the subjects. Have ప్రెజెంట్లో positive have, negative don't have for I, we, you, they, and positive has, negative doesn't have for he, she, it. Have future అయితే positive will have, negative won't have for all the subjects. ఈ స్ట్రక్చర్స్ యూజ్ చేసుకొని హ్యావ్ ఫామ్లో మీకు నచ్చిన సెంటెన్సెస్ని మీ ఓన్గా మీరు ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. బాగుంది కదా ఈజీగా. సో ఏం లేదండి, English చాలా ఈజీ. నేను చెప్పేది ఏంటంటే దీని మీద కొంచెం ఫోకస్ పెట్టి ప్రాక్టీస్ చేస్తే anybody can speak English by using these structures. నేను చెప్పిన సెంటెన్స్లు కాదు, మీకు నచ్చిన సెంటెన్స్లు, ఈ స్ట్రక్చర్స్ అన్నీ మీకు ప్రాపర్గా బ్రెయిన్లో ఉంచుకుంటే మీకు నచ్చినట్టుగా మీ ఓన్ ఫీలింగ్స్ని ఎదుటివారితో ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఓకేనా? So what I'm trying to say is, మనం కొత్తగా ఏం నేర్చుకున్నా ఫస్ట్ నుంచి నేర్చుకున్న స్ట్రక్చర్స్ వదిలేయకూడదండి, మొత్తం అన్నీ కలిపితేనే లాంగ్వేజ్ అవుతుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? సో లైక్ నేను గంటలు గంటలు క్లాసెస్ చెప్పట్లేదు, రోజుకి ఒక స్ట్రక్చర్ ఒక కాన్సెప్ట్ నేర్పిస్తున్నాను చిన్నగా. ఓకేనా? ఎందుకంటే దానిలో పర్ఫెక్ట్ అయితే చాలు. ఓకేనా? ఇక్కడ మన టార్గెట్ ఏంటంటే నేను ఎంత ఎంత హాఫ్ అన్ అవర్ చెప్పానా, వన్ అవర్ చెప్పానా, నో, నేను తీసుకునే క్లాస్ టెన్ మినిట్స్, ఒక రోజుకి ఒక టెన్ మినిట్సే. ఎందుకంటే ఇక్కడ ఇది థీరీ కాదండి గంటలు గంటలు చెప్పడానికి. ఓకేనా? Structural English. ఈ రోజు నీకు ఒక స్ట్రక్చర్ చాలు. నేనేమంటానంటే ఆ స్ట్రక్చర్లో ఫస్ట్ పర్ఫెక్ట్ అవ్వండి and create your own examples by using the structure. When you are able to create your own examples, definitely will become perfect at the structure. నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ ఓకే, అలాగే ఆ స్ట్రక్చర్ని బేస్ చేసుకొని మీకు నచ్చిన ఎగ్జాంపుల్ని మీరు క్రియేట్ చేసుకుని వాటిని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, if you have any queries, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. My number is seven five six double nine triple two double eight. I'm Satya Ankamreddy. And వీలైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ పేరు, I'm from YouTube అని చెప్పి నేను మీ నెంబర్ని బ్రాడ్కాస్ట్ లిస్ట్లో యాడ్ చేసి మీకు రెగ్యులర్గా వొకాబులరీ అండ్ English అప్డేట్ పంపిస్తూ ఉంటాను. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్లాస్లో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ కలుసుకుందాం. Until then keep practicing. Thank you.